Hello hello, Khaleel for you ఛానల్కి స్వాగతం. చాలా రోజుల తర్వాత khaleel for you ఛానల్లో వీడియో రావడం మీరు చూస్తున్నారు. ఇక్కడ ఈ ప్రొద్దుటూరులో మూడవ కాలనీలోని జంట పార్కుల్లోంచి నేను walking చేస్తూ మీతో మాట్లాడుతున్నా. నడక అనేది ఆరోగ్యానికి చాలా మంచిది అని అంటుంటారు కదా, వాస్తవమే. ఆరోగ్యరీత్యా గుండెకు కూడా చాలా మంచిది. మరియు ప్రభుత్వం ఇలాంటి పార్కులు ఏర్పాటు చేసినప్పుడు వాటిని సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత మనపైన ఎంతైనా ఉంది. ఉదయం అయితేనేమి, సాయంత్రం అయితేనేమి, ఏదో ఒక నిర్ణీత సమయంలో ప్రతిరోజు నడక సాగించడం మన గుండెకు చాలా మంచి చేకూరుస్తుంది. ఇంకా యువకులైతే, చదువుకున్న విద్యార్థులైతే వాళ్ళ బిజీ షెడ్యూల్లో కూడా కాస్త సమయం కేటాయించి ఆటపాటలకు సమయం కేటాయించి వ్యాయామం కానీ ఆటలు ఆడడం కానీ చేస్తే విద్యతో పాటు ఆరోగ్యం కూడా వాళ్ళకు చేకూరుతుంది. చూడండి, ఇక్కడ ఈ జంట పార్కుల్లో కుడివైపు ఉన్న పార్క్ ఇది, ఎడమవైపున ఇంకో పార్క్ ఉంది. అక్కడ తేలికపాటి వ్యాయామాలు చేసేందుకు ఏర్పాట్లు కూడా ఉన్నాయి. ఇవి ప్రొద్దుటూరు మున్సిపాలిటీ నిర్వహిస్తోంది. ఇక్కడ ఈ ట్రాక్ చూస్తూనే ఉన్నారు మీరు, మట్టితో కూడిన ట్రాక్ అండి ఇది, చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ ఎంట్రన్స్ గేటు ఏదైతే ఉందో దానికి అభిముఖంగా రెండో పార్కు కూడా ఉంది. ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో మీకు నేను చూపించాను. చూడండి, అక్కడ ఎదురుగా మీకు కనబడుతుంది ఎదురుగా. ఇక్కడ ఈ పార్క్లో ఉదయం పూట పురుషులు, సాయంత్రం పూట ఎక్కువగా స్త్రీలు walking చేయడానికి వస్తుంటారు. దినసరి పనులలో ఒత్తిడి తగ్గించుకోవడానికి, వాళ్ళ శారీరక శ్రమ పంచుకోవడానికి ఇక్కడ అందరూ కలిసి పిచ్చాపాటి మాట్లాడుకుంటూ నడక సాగిస్తూ వాళ్ళ ఆరోగ్యాన్ని పెంపొందించుకుంటూ ఉన్నారనడంలో సందేహం ఏమీ లేదు. ఆరోగ్యం అనేది చాలా అవసరము. నడక అన్ని విధాల శ్రేయస్కరము. వయసు రీత్యా అన్ని విధాల వారికి, అన్ని ఏజ్ గ్రూపుల వారికి నడక చాలా మంచిది. సో మీరందరూ ఈ రోజు నుంచైనా నడక మొదలు పెట్టండి, ఆరోగ్యంగా ఉండండి, మీ గుండెను భద్రపరచుకోండి.
ఈ రోజు నుంచే నడక కానీ వ్యాయామం కానీ మొదలు పెడతారని ఆశిస్తున్నాను. మరిన్ని వీడియోలకై చూస్తూనే ఉండండి khaleel for you channel. జై హింద్.